నిన్న ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు తోక సోక ఊడిపోయినట్టు ఊడిపడ్డా ఊడిపడ్డి ఉపాగ్రహాలను మించిన మాటలన్నీ మాట్లాడండి ఆయన ఒక అర్థం పరమార్థం లేదు ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాజకాలకు ఈరోజున్న పరిస్థితులకు కారణమంతా కూడా కేసీఆర్ గారు వారి యొక్క తొమ్మిదిన్నర సంవత్సరాల గుట్టు పరిపాలన ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిన అనే అనేకమైన అవినీతి అక్రమ కార్యకలాపాల ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారిపోయింది ఇక్కడ ఉన్న ఇసుకను కూడా తీసుకెళ్లేదు భూగర్భ జలాలు ఉండాలంటే ఇసుకను కాపాడుకోవాలి ఇసుక దాహం కొద్దీ అనేక మంది ఇస్కాసులను ప్రోత్సహించి ఉన్న మానేరు బాగులో ఉన్న అంతా కూడా దోచుకెళ్ళినారు దానికి జరిగిన పర్యవసనాలు ఇవాళ జరుగుతున్నాయి ఇవాళ దాంతోపాటు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రానికి మంత్రిగా కలగబెట్టాయి కదా మంత్రిగా వెలగబట్టి ఇలా పక్కనున్న కేసీ పక్కనున్న సిద్దిపేటలో రంగనాయక్ సార్ కింద వీళ్ళ బాగా సుషిక్ష తెచ్చుకోవాలి కొంచెం మానవ సిగ్గు ఉండాలి ఆయన రంగనాయక సాగర్ కింద మొత్తం ప్రతి పంట కాలువను కూడా కంప్లీట్ చేసిండు ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత పది పదకొండు పన్నెండు తొమ్మిది మనకు ఉండే ఇక్కడ ప్యాకేజు తొమ్మిది పది పదకొండు పన్నెండు తొమ్మిదవ ప్యాకేజు మలకపేట రిజర్వాయర్ నుండి వీడినపల్లి మండలానికి ఒక పది పన్నెండు వేల ఎకరాలను అలాగే సింగసముద్రం ఉడిపేట మండలంలో ఒక ఇరవై ఇరవై రెండు వేల ఎకరాలను దాని నుండి అప్పర్మారా డ్యాంకు అక్కడ నుండి పేనమ్మకు కూడా పోతాయి నీళ్ళు ఇవన్నీ ఎక్కడ చేయలే సార్ కంప్లీట్ దాంతోపాటు టెన్త్ లెవెన్త్ అనేది సంగల్లెపల్లి మండలము అలాగే జిల్లెల సంగల్లెపల్లి మండలంలోని దాచారం నుంచి వస్తే చిన్నలింగాపూరు రామచంద్రాపురము బస్వాపూరు బాలమల్లుపల్లికి అంకుశాపురానికి నీళ్ళు పోవాలి వాడికి అట్లానే తాడు దానికి పోతాయి వీటిని అన్నిటికీ కూడా సార్ మర్చిపోయాడు అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాచారం నుంచి వచ్చినాయి పై నుంచి పోతే దక్కపురం నుంచి మన జిల్లెలకు రావాలి జిల్లాల నుంచి వచ్చిన నీళ్లు జిల్లాల నుంచి నక్క సారక తెలుసు తెలియదు నక్కవాగు నక్కవాగు నుండి మాటిళ్ళు మాటిళ్ళు నుంచి మళ్ళీ మనకు దేశాయపల్లె దేశాయపల్లె నుండి అంకిరెడ్డిపల్లెకు నీళ్ళు వచ్చి ఇవన్నీ కూడా సస్యశ్యామనం కావాలి తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా ఎలగబెట్టిండు నేనే మంత్రి ముఖ్యమంత్రి అవుతాను ముఖ్యమంత్రి అని చెప్పి పెట్టిండు సారిక తీ సారిక తీర్క లేకుండా ఎంతసేపు విదేశీ పర్యటనలు వేరేళ్ళ ఫోన్లు ట్యాపింగ్లు చేసుకుంటే వినుడు వైరణల్లా తొంగి చూసుడు వాళ్ళ దగ్గర ఏమున్నదో లేదా లాక్కునుడు ఇటువంటి పనులకే సార్కు టైం ఇక్కడ ఉన్న వంది మాగాజులు నిన్న ఊతను మొన్న నేనేదో పెద్ద షిపాయిని నేను ఎలకబెట్టినని చెప్పి నేను జిల్లాలోకి సార్ ఇలా పోయి పరామర్శించు పరామర్శించు ఒక వ్యక్తులం కాదు ఇక్కడ మొత్తం సిరిసిల్లా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా నీ యొక్క అన్యాయులు వంది మాగాధులు తప్ప ప్రతి ఒక్కరు కూడా అన్యాయం గురేం చేయగలరు వాళ్ళని పరామర్శించారు నువ్వు నీ అవినీతి అక్రమాల ద్వారా నీ ఇసుక చదవడం వల్ల నీ భూ దోపిడీ ద్వారా ఇలా తిరుసిల్లా ప్రాంతంలో అనేక మంది ప్రజలు ఇలా క్షతగాత్రులు లేదని చెప్పారు వాస్తవం చెప్పాలంటే ఇక చెప్పాలంటే క్షతగాత్రులు లేదు వాళ్ళందరూ కూడా అదే పోయింది వాళ్ళను ఇలా పరామర్శించాలి వాళ్ళని అడిగిన నేను దానిని చూసి బుద్ధి చేసుకోవాలి నువ్వు ఇలా మాకు ఇంజనీరింగ్ మన అగ్రికల్చర్ కాలేజ్ కింద భూమి పోతే భూమి వైద్య లేదు భూమికి భూమి ఇస్తా అంటే ఇంకోటి తీసుకున్నాడు మా భూమిని మా భూమి పోతే ఇంకొని చెప్పి అప్పుడే నీకు తెలవాలి నిజాలు తెలవాలి కదా నువ్వు ఎంత కళ్ళు మూసుకొని ఈ ప్రాంతాన్ని పరిపాలించినావు ఈ ఉన్న బందిమాగాదులు నీ యొక్క ఎంగిలిమెత్తుకులు తినే సన్నాసులు ఏ విధంగా అధికార దుర్వ్యోహణకు పాల్పడ్డారు ఇలా నీ అడుగులకు మడుగులొత్తే అధికారులను చేతిలో పెట్టుకొని ఏ విధంగా అక్రమాలను అవినీతి ఇక్కడ తెరలేపినామని చెప్పి అప్పుడు నువ్వు గుణపాఠం తెచ్చుకోరు కదా ఇలా ఒక గారిని కాదు పరామర్శించాల్సింది దానికి కారణమే చూడాలి కదా ఆ మూలాలు ఇక్కడ ఎంత జరిగినాయి మీ అధికారుల నిర్లక్ష్యం ఉన్నదినాయా మీ యొక్క బంధి మాగాదాలు చేసిన ఒత్తిళ్ల వల్ల అధికారులు ఊంగిపోయినా దాన్ని చూడాలి అలా అనేక మంది భూములు పట్టాదారుల భూములను కూడా లాక్కపోయినాను కదా మీరు పేరుని చెప్పి అనేకమంది పట్టాదారులు ఇంకా తిరుగుతూనే ఉండాలి కలెక్టరేట్ చుట్టూ ఆర్డీఓ చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉండాలి వాటి అన్నింటి కూడా నేను సమాధానం చెప్పాలి కదా ఇంకోదో మాట్లాడుతాను మీదికి కేసీఆర్ అంటే కాళేశ్వరం కాదని మేము అన్నావా కేసీఆర్ అంటే కాళేశ్వరంలో కరప్షన్ రావు కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ రావు కాంగ్రెస్ అంటే ఒక శ్రీశైలం ఒక నాగార్జున సాగరు ఒక శ్రీరామ్ సాగరు ఒక శ్రీపాద ఎల్లంపల్లి ఒక లోవర్ మేనేడ్ డ్యాము ఒక మిడిమానర్ డ్యాము ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని రైతులకు అండగా ఉండేది దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేది కాళేశ్వరం పేరు మీద కరప్షన్ చేసిన ఉండేలా అందుకే కేసీఆర్ అంటే కాళేశ్వరం కరెక్టే కాదని మేము అన్నామా కాళేశ్వరమే ఇలా కూలేశ్వరం అయింది కేసీఆర్ ఇదికోండు కాళేశ్వరం ఇదికొంటు కూళేశ్వరం తిన్నింటి వాతాలు లెక్క పెట్టే బాపంది కదా తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసూలు భాష కుటుంబంలో ఆదుకున్నారు ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు మీకుందా ఈ ప్రాంత ప్రజలు నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ప్యాకేజ్ అయిపోతే ఈ ప్రాంతంలో ఇంచుమించు లక్ష ఆరు వేల ఎకరాలు సాగులోకి వచ్చేటి వాళ్ళ అందులో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఎకరాలు స్థిరీకరణ జరిగేది అవన్నీ పక్కన పెట్టిండు ఎంతసేపు జలసాలకు ఊవంటా అంటే టిట్టలను ఎక్స్లల్లో పెట్టుకుంటా ఇలా ఎటు దాహోస్ వేయండు చాలా సార్లు రెండు సార్లు మూడు సార్లు దాహోస్ పిలిచింది నన్ను సమ్మిట్ అని చెప్పి పోయి ఏందంటే కొండందా వేలికన పట్టినట్టు తీసుకొచ్చింది ఏం లేదు అదే మా ముఖ్యమంత్రి గారు వెళ్తే ఇవాళ లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చింది ఇక్కడ నీకు మాకున్న తేడా అది కాంగ్రెస్ పార్టీకున్న నీలాంటి రీజనల్ పార్టీ వాళ్లకు స్వార్థపరులకు కుటుంబ రాజకీయ వాళ్ళకు ఉండే తేడా అది వాళ్ళ ఇలా మా హక్కును ఇలా భిక్షగా మార్చినాడు ఇలా అదే మా నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్వ్ ప్యాకేజీ అయిపోతే ఇలా మేము హక్కుదారులు ఉంది మా నీళ్ళకి హక్కుదారులను భిక్షగా అలా ఇలా తగుదునమ్మా అని చెప్పి ఆయన ఏమో ఎరగబెట్టినట్టు ఇలా పొలాల పరిశీలనకి వెళ్ళిండి ఇలా పంట పొలాల పరిశీలనకి వెళ్ళిండు నీ ముఖానికి ఎప్పుడైనా నీ కాలంలో ఎప్పుడైనా నీళ్ళు ఇచ్చినవా వాటికి మలకబెట్టే చొరవ ఏమన్నా అప్పుడు ఎలక్షన్లో స్టార్ట్ కొరకు నింపి పెట్టినాం అలాగే నీళ్ళు ఇచ్చిన పాపనవైనవా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆదుకోవాలని చెప్పి మేము నీళ్ళు ఇప్పించినాం ఇవాళ సామెత అంటే బాగుంటుంది కానీ నేను చెప్తే ఇక్కడ ఇక ఇవాళ పంట పొలాన్ని నేను ఇప్పితాను చెప్పిండీ నీళ్ళు ఇప్పిస్తాను నలభై ఐదు గంటలు ఆల్రెడీ పంట పొలాలు అని చెప్పి నేను చెప్పిన ఎప్పుడో చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్ననే మీటింగ్ పెట్టిండి నిన్నే చెప్పిండు ఇలా మిడ్ మార్నియర్ల లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ మేము శ్రీపాద ఎల్ ఎంసార్ నుంచి ఎల్ ఎంఆసర్ నుంచి పట్టుకొచ్చి నీళ్ళు వదుతామని చెప్పిండు ఇవాళ నీ గురించి కాదు ఇలా మేకపోతుడు గాంభీర్యాలు ఇలా చెప్పిన దానికి ఎంతసేపు ఫోటోలకు పోదు ఇలా రాసినందుకు పేపర్ ఉందని కూర్చేనందుకు కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి వాటి ద్వారా అసత్య ప్రచారాలు గోబల్స్ ప్రచారాలు చేసుకుంటా ఫోన్ మాట్లాడితే కూడా పోదు ఆ ఇంజనీర్లకు పొద్దున్న లేస్తే ఉంటారు పొద్దున ఆరు గంటల నీటి అడి గంట ఫోన్ చెప్తాను ఆరు గంటల నుంచి మొదలు వేస్తాను పని ఇటు వచ్చిన ఫోన్ కూడా పోదు అటువంటి సన్ని అసలు వీళ్ళు ఇంజనీరింగ్ ఫోన్ మాట్లాడి అట దానికో సోషల్ మీడియా నీ డ్యూటీ అది మర్చిపోయిన అవసరమైంది నీ డ్యూటీ అది ప్రజలకు సేవ చేయాలి ప్రజల్ని నిన్నుకున్నారు ఇలా అమాస పూర్ణానికి వచ్చి చేయాలని తగదు రమ్మా అని చెప్పి ఫోన్ చేసిన నేను నలభై ఐదు గంటలకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది అనకు ఇలా నీళ్ళు వస్తున్నాయి ఆల్రెడీ శ్రీపాద ఎల్లంపల్లిసారి నుంచి నీళ్ళు ఎక్కిపోతే మొదలైంది వద్దే అని చెప్పి నలభై ఐదు గంటలు కూడా ఇయకుండా ధర్నా చేస్తాను నేను మొత్తానికి ధర్నా చేసిన ఒక ఉందా ఎప్పుడున్నా ప్రజలతో మమేకమైన ఎప్పుడున్నా ప్రజలలో కలిసిన ఎప్పుడన్నా కోట కోటు తప్ప ఇగో ఇక్కడ ఉన్నది నేను చెప్తున్నా చిత్తా ఏం చెప్పలే ఇంజనీర్లు చెప్తాను మూడు వందల పన్నెండు కోట్లు వెళుతా జమానలో ఇలా మొత్తం సిర్సిల్లా జిల్లా అంతా కూడా సిరిసిల్లా అంతా కూడా సస్యశమలమయ్యేది లక్ష ఆరు ఎకరాలు నాలుగేం లేని పాపం వాళ్ళు మోటార్లు పట్టుకొచ్చి బెంగాల్ బేసూర్ కంపెనీ ఆ సింగ సముద్రం కాడ నీ మోటార్లు ఫిక్ చేసి గడ్డర్లు గడ్డర్లు కడితే మోటార్లు ఫిక్స్ చేసి సింగ సముద్రం అక్కడి నుంచి అప్పర్ మారడానికి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయితే వాళ్ళ వారంటీ పీరియడ్ అయిపోయింది వాళ్ళకేమో డబ్బు లేకపోతే కాంట్రాక్టర్ డబ్బులు లేకపోతుంది నీ కమిషన్ను తీసుకుంటు కాళేశ్వరం మీద లక్ష కోట్లు పెట్టి నీ కాళేశ్వరం తీసుకుంటే తను కూర కొడుతుంది ఇవాళ కాళేశ్వరంకు బదులుగా ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేపట్టిన ప్రాణహిత చివరి ప్రాజెక్టులో భాగంగానే కదా కరోనా వచ్చినాయి ఇవ్వాలా వరద కాలు కదా నీళ్ళను వచ్చినాయి ఇవ్వాలా ఆ వరదకాలు లేకుండా తెలంగాణ ప్రజల పరిస్థితి ఏంది ఇవ్వాలా ఇప్పటికైనా కేటీఆర్ గారు నేను చెప్తున్నా ఇటువంటి గ్రామాబాజీ మండలి కాదు నువ్వు ఈ ప్రాంతానికి నీ ఒక ప్రజాప్రతినిధి ప్రజల కష్టాల్లో సుఖాల్లో నువ్వు ఉండాలి ఇక్కడ ఇసుకరా ఇలా నీ ఎవరైతే అక్రమాలు చేసినారో ఈ భూదందాలు కానీ ఇసుక దందాలు కానీ చేసినో వాళ్ళని కూడా బయట పెట్టేయాలి ఏదో చెప్పిండి నిన్న వచ్చి ఒకళ్ళకేందుకు ఇస్తా ఐదు లక్షలు పది లక్షలు నీ ద్వారా అనేక మంది నష్టపోయింది ఇలా అమెరికాలో చదివింటట సారు వాళ్ళు అయ్యేనమో ఎనభై వేల పుస్తకాలు చదివినట ఎనభై వేల పుస్తకాలు వాళ్ళు అయ్యేది వాస్తవం అయితే ఈయన అమెరికాలో చదివిన సన్యాసం నిజమైనట్టయితే ఈయనకంత అవగాహన ఉన్నది నిజమైనట్టయితే ఎలక్షన్ కోళ్ళు ఎవరైనా ఫోటోలు పెట్టుకుంటారా టీ స్టాల్ ఫోటో పెట్టిండ్రు ఆ టీ స్టాల్ ఎవరి పేరు మీద ఉన్నది ఆయనకు వచ్చిన టీ స్టాల్ కూడా అది ఇంకోన పేరు మీద ఇక్కడ ఉన్న ఆయన వంద మాలలో ఎవరికో ఉన్నది వాళ్ళకి నెల నెల కిరా ఇయ్యాలి ఇక్కడ పోయి చూద్దాం పడి ఇప్పుడు ఎంక్వైరీ చేద్దాం గిడ ఈ మెయిన్ రోడ్ మీద ఉన్న డబ్బాలన్నీ ఎవరి పేరు బయటపడతాయారా ఎవ్వరికైనా అరువులకు ఎవరికైనా ఇచ్చిండ్రా ఎవరికైనా ఇంతవాళ్ళు లక్ష్యతవా యావ వేలు డబుల్ బెడ్రూమ్ రూమ్ యాభై వేలు ఇస్తావా లక్ష్యతవా రెండు లక్షలు ఇస్తావా ఇదే నాణి దగ్గర ఉన్నంత దోపిడే దోపిడీ నాణి దగ్గర నువ్వేమో రాష్ట్రాన్ని దోసుకున్నావు మీ నాయకులు ఇక్కడ దోసుకున్నారు నిన్న మొన్న కోలంబోలో ఉందట వీళ్ళ పరిస్థితి అంతా కూడా శ్రీలంక కోలంబో నుంచి ఈ విధంగా లాగుతుంది సారు చేసిన విందు వినోదాల వినోదాల లెక్క కోలంబోలో తీగ లాగితే డొంగలబోతుందట నిన్నమ వార్తలు వస్తున్నాయి ఇక అవేంటియో మీకే చదవాలి అవన్నీ వార్తలు నిజంగా కూడా ఆధార ఉన్న తర్వాత దాన్ని బయటపడుతున్నాయి ఎలా గుసౌసరపడుతున్నాయి ఆయన్ని ఇటువంటి అక్రమ దందాలు అవినీతి దందాలు సుభాగిరామని మాటలు ఈ విధంగా మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళ మీరేమో తిన్నింటి వాసాలు లెక్క పెట్టేది మీ పార్టీ మా ముఖ్యమంత్రి గారు పెన్నింటి వాసాలు లెక్కవట్లే ఎప్పుడో నలభై ముప్పై నలభై ఏళ్ళ కింద చదువుకుంటూ ఇంటికి పోయి అక్క బాగున్నావా అని చెప్పి పలకరించి వచ్చాడు వనపర్చిపోతే అది మా సంస్కృతి నీరేమో ఓడదాడేదాక ఓడమల్లప్ప ఓడదాటిన తర్వాత జనంగా వివరించేది నీది నీ కుటుంబానికి నీ పార్టీ ఇది అలా తెలంగాణ వచ్చింది అలాగనే టీఆర్ఎస్ పేరు అయిపోయింది అది బీఆర్ఎస్గా మారింది ఎందుకంటే ఆశ అత్యాశ తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్రం ఎందుకంటే భారతదేశాన్ని కూడా వెళ్ళాలనే ఒక అత్యాశ ఇక్కడ ఈ డబ్బులు మీ నాన్నప్పుడు ఎందుకు చెవి పెట్టి కూర్చునే కూర్చుని పెట్టలేను పట్టు చెవి పట్టు ఎందుకు కూర్చునే పెట్లే మన తెలంగాణ ప్రజల పైసలు మనకి ఇక్కడ పైసలు కావాలి మన ప్రాజెక్టులు కంప్లీట్ కావాలి అత్తసు మల్లుడు దానం చేసినట్టు ఇలా మీరు అందరూ కూడా తీసుకుపోయి మహారాష్ట్రలో రైతులు చచ్చిపోయినని పంజాబ్లో రైతులు చచ్చిపోయినని చెప్పి దానం చెప్తున్నావు ఇక్కడ ఈ అన్నీ ఇక్కడనే ఉన్నాయి అంత అత్యాసం మనకు ఎందుకు తెలంగాణ ప్రజలు మన నమ్మకంతో గెలిపించారు ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు ఈ ప్రాజెక్టులని కంప్లీట్ చేద్దామనే సోయి లేదప్పు నీకు ఇటువంటి చిల్లర రాజకీయాలు నీతిబాహ్యమైన రాజకీయాలు వీటికి పాల్పడితే తెలంగాణ ప్రజలు తిరిసిల్లా ప్రజలు ఏమాత్రం కూడా నిన్ను నమ్మే పరిస్థితులు లేరు ఇలా అధికారం పైన అహంకారపూరితంగా ఇంకా కూడా మసిబూసి మారిడికాయ చేసి దాన్ని ప్రజలను నమ్మించాలనే నీ కుటిల ప్రయత్నాలను తెలంగాణ ప్రజలు సిరిసిల్ల ప్రజలు ముఖ్యంగా నమ్మే పరిస్థితులు లేరు ఇప్పటికైనా ఇటువంటి డోకాబా జర్మానం కేసీఆర్ అంటే కాళేశ్వరం కరెక్షన్ రావు నూటి నూరు అందరికి తెలుసు ఇక్కడ ఉన్న అన్ని అక్రమాలకు నీవే బాధ్యునివి ఇలా జరుగుతున్న సంఘటనలు ఏవైతున్నాయి ఒక్కొక్కటి ఇలా భూ భూ భూదందాలు కానివ్వండి ఇసుక దందాలు కానివ్వండి భూగర్భ ప్రజలు అడుగు అడగండిపోవడంలో కానివ్వండి వీటి అన్నింటిలో కూడా అవినీతి కట్టిండు కదా మీద చెక్కు డ్యాములు ఇలా చూస్తే చెక్కు డ్యాముల పరిస్థితి తెలుస్తుంది ఒకవేళకి వాటి గురించి మాట్లాడు సార్ ఎప్పుడో చుక్కద పెట్టేట్టు వచ్చి ఏదో చెప్తే దాని గురించి ఐదు లక్షలు ఇస్తా పది లక్షలు ఇస్తా నీ డబ్బులు అన్నీ దోసుకున్న డబ్బులు చాలా ఉన్నాయి నువ్వు ఎంత ఇచ్చినా కదా మమ్మల్ని దోసుకున్న డబ్బులేవి మమ్మల్ని దూసుకున్న డబ్బులు మాకు ఎన్నించిన తక్కువే మామూలు మా పైన శిశుల ప్రజలకు ఒక్కరు కాదు ఆయన ఒక్కరిని కాదు చాలా మందికి ఇవాళ వాళ్ళు లెక్క పెడితే మంది భూములు పోయినాయి ఇవాళ అగ్రికల్చర్ చాలా మంది భూములు పోయినాయి ఇవాళ మంది ఇక్కడ రాజన్నపేట ప్రాంతంలో ఇలా ఏదైతే నైన్త్ ప్యాంక్ ఇచ్చిందో ఆ కాలంలో కూడా చాలామంది నా గిరిజన సోదరుల భూములు పోయినాయి అసైన్మెంట్ భవనకు మేము ఇవ్వమని చెప్పి బలవంతంగా లాక్కున్నాం కంపెన్షన్ అసైన్మెంట్ లాంటిది కంపెన్షన్ ఇయ్యారా మీరు ఏ చట్టని చెప్పింది ఏ చట్టంలో ఉంది అసైన్మెంట్ లాన్లేదు మీకు ల్యాండ్ రిక్వేషన్ తీసుకున్నప్పుడు నష్టపరిహారం ఏ చట్టం చెప్పింది మీకు రెండు వేల పదమూడు చట్టం ఏం చెప్తాను ల్యాండ్ రెక్వేషన్ యాక్టు మెడికల్ కాలేజ్ తీసుకుంటే ల్యాండ్ పూలింగ్ ఇలా బడుగు బలహీన వర్గాల పొట్టగొట్టి వాళ్ళ పాపం అంతా కూడా నేను నింపుకున్నాను వేరే మీదికే అయితే స్త్రీరంగ నిధులు చెప్తాను నువ్వు ఎన్ని స్వీయంగా నిన్ను చెప్పినా నువ్వు తలకాయ కిందికే కాలు మీదికి పెట్టినా ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా దేకినా నిన్ను నీ పార్టీని కానీ నిన్ను కానీ మీ నాయనని కానీ మీ బావని కానీ మీ చెల్లెని కానీ ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేవు